The Federal Andhra Pradesh ఛానల్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్లో శాసనమండలిని ఒకనాడు ఆరో వేలుతో పోల్చారు. అసలు శాసనమండలి ఉండడం ఎందుకు అనేటువంటి చర్చ కూడా సాగింది. చివరికి ఎన్టీఆర్ దాన్ని రద్దు చేశారు, మళ్ళీ వైఎస్ఆర్ హయాంలో పునరుద్ధరించారు. అయినప్పుడు కూడా శాసనమండలికి గడిచిన ఆరేడేళ్లగా లభిస్తున్నంత ప్రాధాన్యత గతంలో ఎప్పుడూ లేదు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో వైఎస్ జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాత శాసనమండలిలో తమ ఆధిక్యాన్ని ఉపయోగించుకుని తెలుగుదేశం పార్టీ అప్పట్లో చాలా చాలా రకాలుగా ఎక్కట్లు పెట్టేందుకు ప్రయత్నం చేసింది. అది ఆంధ్రప్రదేశ్ మూడు రాజధానులకు సంబంధించినటువంటి బిల్లు విషయంలో సుస్పష్టంగా కనిపించింది. ఆ బిల్లు ఆమోదం పొందకుండా మండలిలోనే అప్పటి తెలుగుదేశం పార్టీ నాయకత్వం అడ్డుకట్ట వేసింది. అదే ఆ తర్వాత ఆ బిల్లు పూర్తి స్థాయిలో అమల్లోకి రాకుండా అడ్డుకోవడానికి కీలకమైంది. అలా ఆంధ్రప్రదేశ్లో శాసనమండలి ముఖ్యమైనటువంటి భూమికను పోషిస్తోంది. ముఖ్యంగా ప్రభుత్వ విధానాలకి అడ్డుకట్ట వేయడంలో విపక్షాలకు శాసనమండలి ఓ ఆయుధంగా మారుతుందా అనేటువంటి అనుమానం కలుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలో ఉంది. ఎన్డీఏ అధికార పగ్గాలు చేపట్టినప్పటికి కూడా శాసనమండలిలో మాత్రం ఎప్పటికీ వైఎస్ఆర్సీపీదే ఆధిక్యం. వైఎస్ఆర్సీపీకి కొంతమంది ఎమ్మెల్సీలు రాజీనామా చేశారు, కొంతమంది ఇంకా రాజీనామాలు ఆమోదింపజేసుకోవడం కోసం వెయిటింగ్లో ఉన్నారు. ఇలా ఎంతమంది ఉన్నప్పటికీ కూడా ఇప్పటికీ వైఎస్ఆర్సీపీదే విపక్షానిదే శాసన మండలిలో ఆధిపత్యం కావడంతో అక్కడ విపక్షాన్ని ఎదుర్కోవడానికి కూటమి నేతలు కసరత్తులు చేస్తున్నారు. అందుకు తగ్గట్టుగా శాసన మండలికి ప్రత్యేక ప్రాధాన్యత ఇస్తున్నారు. శాసనమండలి సమావేశాలకి గతంలో ముఖ్యమైనటువంటి నాయకులు రావడం లేదు అనేటువంటి విమర్శ ఉండేది. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వంలో నారా లోకేష్ లాంటి ఇతర సీనియర్ నాయకులు కూడా ప్రస్తుతం ఎక్కువ సమయాన్ని శాసనమండలికే కేటాయిస్తున్న తీరును గమనిస్తే మండలిలో విపక్షాన్ని అడ్డుకోవడానికి పాలకపక్షం ఏ రీతిన ప్రయత్నాలు చేస్తుందో మనకు అర్థమవుతుంది. అదే సమయంలో విపక్షం కూడా వైఎస్ఆర్సీపీ ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలకి దాదాపుగా దూరంగా ఉంటుంది. సమావేశాలకు హాజరు కావడానికి సిద్ధం కావడం లేదు. అసెంబ్లీలో విపక్ష హోదా ఇస్తే తప్ప తాము సభలో అడుగు పెట్టబోము అంటూ తేల్చేసింది. కానీ శాసన మండలికి మాత్రం హాజరవుతుంది. అసెంబ్లీలో విపక్షం లేకపోవడంతో పూర్తిగా మూడు పాలక పక్షాల మధ్య అదొక భజనా కార్యక్రమంలాగా కావాల్సిన నాయకుల్ని స్తుతించడం, వ్యతిరేకించేటువంటి నాయకుల మీద తీవ్రమైనటువంటి విమర్శలు చేయడం, అంత ఏకపక్షంగా మారిపోయినటువంటి తీరుతో చూసేటువంటి ప్రజలకు కూడా అదంత ఆసక్తిగా కనిపించట్లేదు. అదే సమయంలో శాసన మండలి మాత్రం రసవత్తరంగా సాగుతోంది, మాటల యుద్ధానికి దారితీస్తుంది, పదే పదే వాగ్వాదానికి కారణమవుతోంది. విపక్ష అధికార సభ్యుల మధ్య మాటల దాడి, ఎదురుదాడి, ప్రతిదాడి అన్నట్టుగా చాలా చాలా రసవత్తరంగా చర్చనీయాంశంగా మారుతోంది. దీంతో మండలిలో మంటలు పుట్టిస్తున్నటువంటి తీరు మీద అంతా ఆసక్తికరంగా చర్చిస్తున్నారు. అదే సమయంలో గతంలో ఎప్పుడూ లేనటువంటి రీతిలో మండలి సమావేశాలకి ఎక్కువ సంఖ్యలో వ్యూస్ కూడా వస్తున్నాయి. ఇదంతా మండలిలో సాగుతున్నటువంటి చర్చలకు దక్కుతున్నటువంటి ఆదరణగా అంతా భావిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మండలికి పెరుగుతున్నటువంటి ప్రాధాన్యతకు ఇది ఒక తార్కాణంగా భావిస్తున్నారు. రాబోయేటువంటి రోజుల్లో ఎలా ఉన్నప్పటికీ కూడా ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ శాసన మండలి చుట్టూ ఆసక్తికర చర్చ సాగుతుంది. శాసన మండలిలో సాగుతున్నటువంటి చర్చల మీద సోషల్ మీడియాలో పెద్ద స్థాయిలో అనేక రకాలుగా వైరల్ అవుతున్నటువంటి వీడియోలు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే శాసన మండలికి పెరుగుతున్నటువంటి ప్రాధాన్యత అందరి దృష్టిని ఆకర్షిస్తోంది.